Hi, welcome back to my channel. ఈ రోజు కథ అత్తారింటికి దారేది తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఉదయం అయింది. సుగుణ మొహంలో ఆనందం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. అర్జున్ కంటే ముందే మానస లేచి ఫ్రెష్ అయి డ్రెస్ వేసుకుంది. అతనిచ్చిన తాళం చెవులతో ఆ గదిలోని బీరువాలన్నీ ఓపెన్ చేసి చూడాలనుకుని ఎందుకో ఆగిపోయింది. రెడీ అయ్యాక కూడా హాల్లోకి రాకుండా లోపలే ఉండిపోయింది. చాలాసేపటి తర్వాత అతను రూంలోకి వచ్చాడు. నేరుగా బాత్రూంలో దూరి ఫ్రెష్ అయ్యాడు. రా వెళ్దాం అన్నాడు. నేను రాను అంది. సరే ఇక్కడే ఉండు, కాఫీ టిఫిన్ ఇక్కడికే పంపమని చెప్తాను అన్నాడు. వద్దు అంది టక్కున. మానస, నీ బాధ నాకు అర్థమైంది, మధ్యాహ్నం వరకు నువ్వు ఇబ్బంది పడడం తప్పదు అన్నాడు. మానస అతని వైపు ఒకసారి చూసి తలదించుకుంది. అతను వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి అతనే కాఫీ టిఫిన్ తీసుకుని రూమ్లోకి వచ్చాడు. మానస అతని వైపు చూసి నవ్వింది. నిన్నంతా ఏడ్చావు, ఇప్పుడు నవ్వుతున్నావు, నువ్వు నాకు అర్థం కావు అన్నాడు. పరిస్థితులకి తగ్గట్టు మనిషి మారడం కొన్నిసార్లు వింతగా ఉంటుంది కదా, అలాంటి వింతలు చూసినప్పుడు నవ్వే వస్తుంది అంది. సరే నేను మధ్యాహ్నం వచ్చి కలుస్తాను అనేసి అతను వెళ్ళిపోయాడు. మానస అతని బీరువాలన్నీ ఓపెన్ చేసింది. ఒక వార్డ్రోబ్ నిండా అతని భార్యకు సంబంధించిన బట్టలు నగలు ఉన్నాయి. అన్నీ మూసేసి సైలెంట్గా కూర్చుండిపోయింది. మధ్యాహ్నం అర్జున్ వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉండడం అంటే కొన్ని పనులు మిస్ అవుతాయి అని అనుకుంది. లేచి ఓనీ వేసుకుని హాల్లోకి వచ్చింది. హాల్లో ఎవరూ లేరు. పల్లి అంది. పల్లి పలకలేదు. కిచెన్లోకి వెళ్ళి చూసింది. అక్కడ కూడా అతను లేడు. నేరుగా సుగుణ రూమ్ దగ్గరికి వచ్చింది. సుగుణ పెళ్లికి కావాల్సిన బట్టలు నగలు అన్నీ సూట్ కేసులో సర్దుతూ ఉంది. ఏంటి సుగుణ అంతా రెడీనా అనుకుంటూ లోపలికొచ్చింది మానస. సుగుణ మానస వైపు కోపంగా చూసింది. ఏంటి సుగుణ కోపంగా ఉన్నావు, ఈ పెళ్లి ఇష్టం లేదా అంది. మానస నువ్వు సైలెంట్గా ఉంటే మంచిది అంది సుగుణ. సైలెంట్గా ఎలా ఉంటాను సుగుణ, కుదరదు నేను సైలెంట్గా ఉండడం అంది. సుగుణ మానసతో మాట్లాడకుండా తన పని తను చేసుకుంటుంది. సుగుణ చెప్పడం మర్చిపోయాను, ఈరోజు ఈ ఇంట్లో పెళ్ళంటే ఎవరూ నమ్మడం లేదు. ఇంటి ముందు పందిరి లేదు, ఇంటి నిండా బంధువుల హడావిడి లేదు. ఇంతవరకు నేను ఇలాంటి పెళ్లి చూడలేదంటే నమ్ము. ఏంటో నీకు ఎవరూ లేరు, అర్జున్కి ఎవరూ లేరు ఇంటిలో సందడి చేయడానికి అంది సుగుణ వైపు చూసి. మానస నీ పని నువ్వు చూసుకో అంటే మంచిది అంది సుగుణ. హా కదా, నా పని నేను చూసుకోవాల్సిందే అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. రాణి వస్తుంది మధ్యాహ్నం, తన కోసం తన జత బట్టలైనా తెప్పించాలి అర్జున్తో చెప్పి అంది. రాణి అనే పేరు వినగానే సుగుణ చేస్తున్న పని ఆపేసింది. అసలే పెళ్లికి జగదీష్ కూడా వస్తున్నానన్నారు, బాగా రెడీ అవ్వాలి, అతనికి నేనంటే చాలా ఇష్టం అంటే సుగుణ తెలుసా అంది మానస. మానస ఇక్కడ నుండి వెళ్ళు అంది కోపంగా సుగుణ. సరే బాయ్ అనేసి అక్కడి నుండి వచ్చేసింది మానస. పల్లి కాసేపటి తర్వాత ఎవరో ఒక ఆవిని తీసుకుని వచ్చాడు. ఎవరు పల్లి అంది. సుగుణమ్మను రెడీ చేయడానికి వచ్చారమ్మా అన్నాడు. అవునా, సరే సరే అంది నవ్వుతూ. మధ్యాహ్నం అయింది. అర్జున్ ఇంటికొచ్చాడు. మానస హాల్లోనే ఉంది, కానీ అతని వైపు చూడలేదు. అతను నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయాడు. చాలాసేపటి తర్వాత అతని ఫోన్ రింగ్ అవడంతో తీసి హలో అన్నాడు. హలో అర్జున్ గారు. ఎవరు మీరు? అర్జున్, నేను మీ మావయ్యన్రా.
ఏ మామయ్య? నీకెలా గుర్తుంటాం లేరా, చిన్నప్పుడే మా నుండి పారిపోయావు కదా. హో మావయ్య మీరా, ఎలా ఉన్నారు? బాగున్నా, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను మావయ్య. మీకు వీలైతే మన బంధువులందరినీ తీసుకుని ఇప్పుడే బెంగళూరు రాగలవా మావయ్య? ఇప్పుడేనా? ఎందుకు? ఈరోజు నా పెళ్లి మావయ్య, మీరందరూ రండి. సరే వస్తాం, అడ్రస్ చెప్పు రాసుకుంటాను. అడ్రస్ కాదు కానీ మీరు బెంగళూరులో అడుగు పెట్టగానే ఫోన్ చేయండి, మనిషిని పంపుతాను. సరే అర్జున్. అర్జున్ ఫోన్ పెట్టేశాడు. అతని మనసుకు ఏదో హాయిగా ఉంది. ఇంతకాలం తనకు ఎవరూ లేరనుకున్నాడు, కానీ ఈరోజు తన వాళ్ళంతా కలిసి తన పెళ్లికి వస్తున్నారు. కానీ వాళ్ళకి నా నెంబర్ ఎలా తెలిసింది? ఈరోజే ఎందుకు కాల్ చేశారు అనుకున్నాడు. మానస అన్నాడు రూమ్లో నుండి బయటకొచ్చి. మానస వెంటనే లేచి అతని రూమ్లోకి వెళ్ళింది. ఏంటి పిలిచారు అని అడిగింది. ఒక్క నిమిషం అనేసి అతని రూమ్లో నుండి సుగుణ రూమ్లోకి వెళ్ళాడు. వెంటనే తిరిగొచ్చాడు. అతని వెనకే సుగుణ కూడా వచ్చింది. తీసుకో అన్నాడు నగలన్నీ మానస చేతిలో పెట్టి. ఏంటిది అంది అతని వైపు కోపంగా చూస్తూ. ఇవి పెళ్లికి కొన్నవి, పెళ్లి కూతురి కోసం అన్నాడు. అయితే పెళ్లి కూతురికే ఇవ్వండి అంది. నువ్వు వేసుకో అన్నాడు. అర్జున్ అంది సుగుణ కోపంగా. ఇవి నీకు బాగలేవు సుగుణ, నీకు కొత్త నగలు వస్తాయి, ప్రస్తుతానికి నువ్వెళ్ళు అన్నాడు. సుగుణ అర్థం కాక అతని వైపే చూస్తుంది. సుగుణ చెప్పిన మాట విను అని సుగుణని బయటికి పంపించి డోర్ లాక్ చేసేస్తాడు. మానస ఈ నగలన్నీ నీకే అన్నాడు. ఛీ, నాకు అవసరం లేదు ఈ నగలు, ఎవరి కోసమో కొన్న నగలు నేను వేసుకోగలనా అంది కోపంగా. ఇవి నీకు అవసరం లేదా అన్నాడు. అంది. సరే అని మానస దగ్గర తాళం చెవులు తీసుకుని సాహితీ వార్డ్రోబ్ ఓపెన్ చేశాడు. పోనీ ఇందులోని నగలు వేసుకుంటావా అన్నాడు. నాకు ఎందులోని నగలు వద్దు, నన్ను ఇలాగే ఉండనివ్వండి అంది. నువ్వు ఇలాగే ఉంటే అందరూ నన్ను చూసి నవ్వుతారు, నన్ను నవ్వుల పాలు చేయాలనుకుంటున్నావా అన్నాడు. మానస సైలెంట్ అయిపోయింది. మానస ఈ ఒక్కరోజుకి నా మాట విను ప్లీజ్ అన్నాడు. సరే అంది నిదానంగా. ఇందులో నీకు నచ్చిన చీర కట్టుకుని నచ్చిన నగలు వేసుకుని అర్జెంటుగా రెడీ అవ్వు అన్నాడు. సరే అంది అతనికి ఏమీ చెప్పలేక. రెడీ అయ్యాక పిలువు అనేసి సుగుణ కోసం కొన్న నగలతో బయటకు వచ్చేస్తాడు. మానస ఆ చీరలో తనకు నచ్చిన చీర తీసుకుంది. సాహితి కూడా తనలాగే ఉండేదేమో, తన జాకెట్ కూడా సరిపోయింది. చీర కట్టుకుని నగలన్నీ పెట్టుకుని హాల్లోకి వచ్చింది. అర్జున్ మానస వైపే చూస్తూ ఉండిపోయాడు కాసేపు. అర్జున్ గారు ఇలాగేనే రెడీ అవ్వమన్నారు అంది. ఇలా రా అన్నాడు మానసని తన పక్కకి రమ్మని చేత్తో సైగ చేసి. మానస వెళ్ళి అతని పక్కన నిలబడింది. పల్లి, సుగుణ ఒకసారి ఇలా రండి అన్నాడు అర్జున్ గట్టిగా. పల్లి వెంటనే హాల్లోకి వచ్చేస్తాడు. మానసని అలా చూడగానే ఆశ్చర్యపోయాడు. మానసమ్మ చాలా బాగున్నావు అన్నాడు. మానస చిన్నగా నవ్వి ఊరుకుంది. సుగుణ కోసం చూస్తున్నాయి మానస కళ్ళు. సుగుణ కూడా చాలా బాగా రెడీ అయి నగలన్నీ వేసుకుని వచ్చింది. రాగానే మానస వైపు చూసి ఆశ్చర్యపోయింది. అర్జున్ ఇవన్నీ సాహితీవి కదా అంది ఆశ్చర్యంగానే. అవును అన్నాడు. తను వేసుకుందేంటి? సాహితీ నగలు ఎవరికీ ఇవ్వను అన్నావు కదా.
నిజమే సుగుణ, పరాయి వాళ్ళు ఎవరికీ ఇవ్వకూడదు అనుకున్నాను, కానీ భార్యకి ఇవ్వచ్చు కదా అన్నాడు నవ్వుతూ. భార్యనా అంది ఇంకా ఆశ్చర్యంగా. సుగుణలోని ఆశ్చర్యం, ఆందోళన తన మొహంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. మానస నవ్వుతుంది. ఆ నవ్వు సుగుణను ఇంకా భయపెడుతోంది. అర్జున్, ఏమంటున్నావో అర్థం కావడం లేదు, సరిగ్గా చెప్పు అంది సుగుణ భయం భయంగా. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది సుగుణ, మానస నా భార్య అని చెప్తున్నాను అన్నాడు మానస భుజాల చుట్టూ చెయ్యి వేసి పట్టుకుని. మానస అతని స్పర్శకి పులకించిపోయింది. అతని నోటి నుండి ఆ మాట వినాలని ఎంతకాలంగా ఎదురుచూస్తున్న తనకి మానస నా భార్య అని అతను అన్నమాట చెప్పలేనంత ఆనందాన్ని కలిగించింది. సుగుణ ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. మళ్ళీ ఫిట్స్ వస్తుందేమో అనుకుంది మానస, కానీ ఫిట్స్ రాలేదు. సుగుణ కళ్ళలో నుండి నీళ్లు మాత్రం వచ్చాయి. పల్లి సగం ఆశ్చర్యంగా సగం ఆనందంగా చూస్తున్నాడు అర్జున్ మానసల వైపు. అర్జున్, నన్ను ఏడిపించకు, ఈరోజు మన పెళ్ళి, ఆ విషయం మర్చిపోయావా అంది సుగుణ ఏడుస్తూనే. సుగుణ, పెళ్ళైన నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అన్నాడు చాలా నార్మల్గా. నీకు ఆల్రెడీ పెళ్ళయిందని నాకెప్పుడో తెలుసు కదా, కానీ ఇప్పుడు సాహితీ లేదుగా అంది. సుగుణ, నాకు సాహితీతో మాత్రమే కాదు మానసతో కూడా పెళ్ళయింది అన్నాడు. నేను నమ్మను, నువ్వు ఈ పెళ్లి తప్పించుకోవడం కోసం అబద్ధం చెప్తున్నావు అంది అరుస్తూ. సుగుణ, నీతో ఎందుకు అబద్ధం చెప్తాను, నిజమే చెప్తున్నాను అన్నాడు మానస మెల్లోని పసుపు తాడిని బయటికి తీసి చూపించి. మానస మెల్లోని పసుపు తాడిని మానస అర్జున్లని విచిత్రంగా చూస్తోంది సుగుణ. అర్జున్, నువ్వు కావాలని ఇలా చేశావు, నన్ను ఏడిపించడం కోసమే చేశావు, లేకపోతే నువ్వు దీన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, ఎప్పుడు చేసుకున్నావు నాకు తెలియకుండా అంది కోపంగా అరుస్తూ. సుగుణ, అరవడం ఆపు, నిన్ను ఏడిపించడం కోసం చేశానా? నిన్నెందుకు నేనే ఏడిపిస్తాను సుగుణ, నువ్వేమైనా నాకు శత్రువా? కాదు కదా, అలాంటప్పుడు నిన్ను ఏడిపించి నేను పొందే లాభం ఏమిటి అన్నాడు కోపంగా అర్జున్. నీకు లాభం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నష్టం మాత్రం ఉంది. నన్ను నమ్మించి మోసం చేశావు, పెళ్లి దాకా తీసుకొచ్చి రేపు పెళ్ళనగా ఈరోజు నన్ను కాదని దీని మెల్లో తాళి కట్టావా? నన్ను ఏం చేయాలనుకుంటున్నావు? ఇక నా జీవితం ఏంటి, ఎలా బ్రతకాలి నేను అంది ఏడుస్తూ. ఎలా బ్రతకాలి అనుకుంటున్నావు? మనిషిగా బ్రతుకు. నేను నిన్ను మోసం చేశానా? నువ్వు ఇక్కడికి వచ్చి ఇంతకాలమైనా సరే ఏ రోజైనా నిన్ను చెడు దృష్టితో చూశానా? నీతో చెడుగా ప్రవర్తించానా? కావలసినవి కొనిపెట్టాను, పలానా ప్లేస్కి వెళ్ళాలి అంటే తీసుకెళ్లాను, ఈ ఇంటి మీద నీకు హక్కుని అధికారాన్ని ఇచ్చాను, నీకు నచ్చినట్టు ఉండే స్వేచ్ఛనిచ్చాను. కానీ నువ్వేం చేశావు? నన్ను మోసం చేశావు. ఎవరితోనో కడుపు తెచ్చుకొని నా వల్ల వచ్చిందని బ్లాక్మెయిల్ చేస్తున్నావు. ఒక ఆడదాన్ని ఇంట్లో నుంచి గెంటేసే నీచమైన సంస్కారం లేనివాణ్ణి కాబట్టే ఇంకా ఇక్కడ ఉన్నావు అన్నాడు అర్జున్ కోపంగా. అర్జున్, ఇది ఎవరి వల్ల వచ్చిన కడుపు కాదు, దీనికి నువ్వే నువ్వే కారణం. ఇప్పుడు నువ్వు నేను కాదని తప్పించుకుంటే నా బ్రతుకు ఏమైపోతుంది? నా కడుపులోని బిడ్డ పరిస్థితి ఏంటి? అసలు ఎందుకు ఇలా మారిపోయావు? ఈ మానస నిన్ను మార్చేసిందా? ఇదే నా జీవితంలో నిప్పులు పోయాలనుకుంటుంది అంది మానస మీదకి వెళ్తూ. సుగుణ, నీ జీవితం ఏమైపోతుంది, నీ బిడ్డ పరిస్థితి ఏంటి అని ఇప్పుడు బాధపడుతున్నావా? నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసిన రోజు నా జీవితం ఏంటి అనుకున్నావా?
ఆ రోజు నీ బిడ్డ గురించి ఆలోచించావా? అమ్మా అమ్మా అంటూ కన్నీళ్లతో నీ వెంట వచ్చిన ఆ పసిదాన్ని దయ దయాదాక్షిణాలు లేకుండా వదిలించుకుని వచ్చేశావు. అప్పుడు ఆ బిడ్డ భవిష్యత్తు నీకు గుర్తుకు రాలేదా అన్నాడు. మానస అర్జున్ మాటల్ని వింటూ సైలెంట్గా ఉంది. పల్లి కూడా వింతగా చూస్తున్నాడు జరుగుతున్న తతంగాన్ని. ఏ బిడ్డ? నాకింతకు ముందు ఏ బిడ్డ లేదే, నేను ఎవరిని వదిలించుకుని రాలేదే అంది గట్టిగా. నువ్వు లేదు అని దబాయించినంత మాత్రాన నిజాలు అబద్ధాలు అయిపోవు సుగుణ. నాకు తెలుసు నీకు ఇంతకు ముందే పెళ్ళైందని, కూతురు కూడా ఉందని అన్నాడు చాలా నార్మల్గా. లేదు అంది సుగుణ. అర్జున్ ఏదో చెప్పాలి అనుకునేలోపే మానస మాట్లాడడం మొదలుపెట్టింది. సుగుణ, ఇంకా అబద్ధాలు చెప్పి ఎవరి జీవితం బాగు చేయాలనుకుంటున్నావు? అబద్ధాలతో జీవితాలు నిలబడతాయా? నీకింతకు ముందే పెళ్ళైందనే విషయం నువ్వు చెప్పకపోతే మాకు తెలియదనుకున్నావా? ఇక నీ కడుపులో ఉన్న బిడ్డ జన్మకి కారణం ఎవరో కూడా నాకు తెలుసు, చెప్పమంటావా? తప్పు సుగుణ, ఆడది తన కాపురాన్ని కాదనుకుని ఇలా వేరే మగాడితో ఉండడం చాలా తప్పు. నీ భర్త గురించి వదిలేయి, తాగి తాగి ఆరోగ్యం పాడు చేసుకుని చనిపోయాడు, అది అతని కర్మ. కానీ నీ పాప గురించి ఆలోచించావా? నీకు కష్టపడే శక్తి ఉంది, ఎలాగోలా నీ కడుపు నింపుకోగలవు. కానీ నీ బిడ్డ పరిస్థితి, ఎవరు తన్ని ఆదరిస్తారు? ఎవరు తన ఆలనా పాలన చూస్తారు? ఈ పసి వయసులో దానికి కావాల్సింది తల్లి ప్రేమ, అన అనురాగం, ఆప్యాయత. రాణి నీ పేగ తెంచుకుని పుట్టిన నీ బిడ్డ, తన మీద నీకు ప్రేమ లేదా? ఆడదాని వయ్యుండి, అమ్మ వయ్యుండి పసిబిడ్డని వదిలేస్తావా? నీకు కడుపు తీపి లేదా? ఇప్పుడు కడుపులో ఉన్న బిడ్డ మీద మాత్రం ఎనలేని ప్రేమను చూపుతున్నావు నువ్వు. అదే కడుపుని పుట్టిన రాణి మీద ఎందుకు ప్రేమ చూపడం లేదు? కారణం చెప్పు. సుగుణ, ఆడపిల్లకి తన జీవితాంతకాలంలో తల్లి అవసరం ఎంత ఉందో నీకు తెలీదా అంది మానస. మానస, అనవసరంగా నువ్వు మా మధ్యన కలుగు చేసుకోకు, ఇది మాకు సంబంధించిన విషయం, మధ్యలో నువ్వు మాట్లాడకుండా ఉంటే చాలా మంచిది అంది. మీకు సంబంధించిన విషయం కాదు సుగుణ, ఈ ఇంటికి సంబంధించిన విషయం, నా భర్తకి సంబంధించిన విషయం, నా జీవితానికి సంబంధించిన విషయం. ఇంతకంటే ఏం కావాలి నేను మాట్లాడతానని చెప్పడానికి అంది. అర్జున్, నాకు తన మాటలతో పనిలేదు, నువ్వు చెప్పు ఏమంటున్నావు అంది సుగుణ. ఇంకా నేను అనడానికి ఏముంది సుగుణ, మానస చెప్పిందిగా, నీకు నీ జీవితం ముఖ్యం, నీ కడుపున పుట్టిన నీ కూతురి జీవితం కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డ ఎంత ముఖ్యమో నీ గురించి ఏమీ తెలియకుండా ఇంకా నిన్ను తన తల్లిగానే గుర్తిస్తున్న నీ కూతురి బాధ్యత కూడా నీకు చాలా ముఖ్యం. జగదీష్తో నేను మాట్లాడాను, తను నాకంతా చెప్పాడు. నిన్ను తను పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నువ్వు జగదీష్తో కొత్త జీవితం మొదలుపెట్టు అన్నాడు. నేను ఒప్పుకోను, జగదీష్ని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకోను, నాకు ఇష్టం లేదు అర్జున్, నేను నీతోనే నా జీవితం అనుకున్నాను, ఇప్పుడు వేరే వ్యక్తిని చేసుకోలేను అంది ఏడుస్తూ. మానస, నువ్వు లోపలికెళ్ళు అన్నాడు. ఎందుకు అన్నట్టు అర్జున్ వైపు చూసింది. వెళ్ళు అన్నాడు.
మానస లోపలికి వెళ్ళిపోయింది. పల్లి నువ్వు కూడా వెళ్ళు అన్నాడు. పల్లి వెంటనే లోపలికి వెళ్ళిపోయాడు. అర్జున్ ఏడుస్తున్న సుగుణని తీసుకుని బయటికెళ్ళాడు. చాలాసేపటి తర్వాత తిరిగొచ్చారు. సుగుణ తన రూంలోకి వెళ్ళిపోయింది. అర్జున్ రూంలోకి వెళ్ళాడు. మానస కూర్చుని ఏదో ఆలోచిస్తుంది. మానస అన్నాడు. అంది అతని వైపు చూసి. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం లేదు, సుగుణ గురించే అంది. ఇక సుగుణ గురించి ఆలోచించడం ఆపేసేయ్, తను మారిపోయింది. జగదీష్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. అంతేకాదు రాణిని కూడా దగ్గరికి తీసుకుంది. రేపు మన పెళ్లి అవ్వగానే వాళ్ళ ఊరికి కూడా వెళ్ళిపోతుంది అన్నాడు. రేపు మన పెళ్ళ అంది ఆశ్చర్యంగా. అవును అన్నాడు. అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఒక మనిషి తన జీవితంలో ఎన్నిసార్లు పెళ్లి చేసుకుంటారు? చిన్నప్పుడు ఒకసారి, నిన్న ఒకసారి నా మెల్లో తాళి కట్టారు. చిన్నప్పుడు మీరు కట్టిన పసుపు దారం నిజమైన తాళి కాదు కాబట్టే అది పెళ్లి కాదు అనుకుందాం. కానీ నిన్న మీరు నా మెల్లో కట్టిన ఈ పసుపు తాడులో బంగారం తాళి లేకపోయినా ఇది మాత్రం తాళే. అంటే ఒకసారి మనకి పెళ్ళైన పెళ్ళైనట్టే కదా, మళ్ళీ పెళ్ళేంటి? సుగుణ మీకు మెంటల్ గాని తెప్పించిందా, లేక పెళ్ళికి అర్థం తెలియక ఆటలాడుతున్నారా అంది మానస కోపంగా. నాకు మెంటలు లేదు, ఆటలు ఆడడం లేదు. నిన్న నీ మెల్లో ఈ పసుపు తాడు కట్టాను, రేపు బంగారుతో కూడిన తాళి కడతాను, అంతే తేడా. తేడా కేవలం తాళి మాత్రమే. తాళి కడుతున్న మనిషి కాదుగా, తాళి కట్టించుకుంటున్న మనిషి కాదు. ఒకే మనిషి మెల్లో జీవితంలో ఎన్నిసార్లైనా తాళి కట్టచ్చు. భర్తగా నేను, భార్యగా నువ్వు కావలసినన్నిసార్లు పెళ్లి చేసుకోవచ్చు అన్నాడు. మీరు చెప్తున్న మాటలు వింటే చాలా భయంగా ఉంది అంది మానస. మానస, నిన్న నీ మెల్లో తాళి ఏదో ఆవేశంలో కట్టింది, కానీ రేపు కట్టే తాళి ఆవేశంతో కాదు. మా బంధువులు అందరి సమక్షంలో మన పెళ్లి జరుగుతుంది. అందరి ఆశీస్సులు మనకు దొరుకుతాయి. సాహితీతో నా పెళ్లి జరిగినప్పుడు నా అనేవాళ్ళు నాకెవరూ లేరు, కానీ ఇప్పుడు నా వాళ్ళు ఉన్నారు. నా పెళ్లి చూడడం కోసం వస్తున్నారు. నాకు వాళ్ళందరి సమక్షంలో పెళ్లి చేసుకోవాలనుంది. నా కోరిక మన్నిస్తావని అనుకుంటున్నాను. సుగుణ ఆల్రెడీ పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లు చేసింది కాబట్టి ఇంకేం చేయాల్సిన పనులు లేవు. నువ్వు సాహితీ వార్డ్రోబ్లో నీకు కావాల్సిన చీరలు నగలు తీసుకుని రెడీ అవ్వు. రాత్రికి ఫంక్షన్ హాల్కి వెళ్దాం. రేపు ముహూర్తం అయ్యాక తిరిగొద్దాం అన్నాడు. సాయంత్రం ఫంక్షన్ హాల్కి వెళ్ళాలా? మీకు పిచ్చి పట్టింది. ఫంక్షన్ హాల్కి ఎలా వెళ్తారు? సుగుణ పంచిన వెడ్డింగ్ కార్డులో మీ పేరు సుగుణ పేరు ఉంది. వచ్చిన వాళ్ళంతా నన్ను సుగుణ అనుకుంటారా? అది మీకు ఓకేనా? లేదా అందరికీ నేను సుగుణని కాదు మానసని పరిచయం చేస్తారా? అప్పుడు సుగుణని ఎందుకు చేసుకోలేదంటే అందరికీ ఏం సమాధానం చెబుతారు? ఎలాగో నా మెల్లో తాళి కట్టేశారు. అది ఆవేశంలో ఆలోచనలు ఆలోచనలనా అనేది వదిలేయండి. ఆ ఫంక్షన్ హాల్ వాళ్ళకి కాల్ చేసి పెళ్ళి ఆగిపోయిందని చెప్పండి. నలుగురిలో మీరు నవ్వుల పాలు కావద్దు, నన్ను నవ్వుల పాలు చెయ్యొద్దు. సుగుణ కార్లు పంచిన వాళ్ళందరికీ కాల్ చేసి ఇదే విషయం చెప్పండి అంది. మానస ప్లీజ్, అందరి సమక్షంలో పెళ్లి జరగాలని నేను ఆశపడుతున్నాను. వచ్చిన వాళ్ళందరికీ సమాధానం నేను చెప్పుకుంటాను. నువ్వు సుగుణవి కాదు మానసవి అని చెప్తాను. ఇందులో మార్పులుండవు. ఊరి నుండి మామయ్య వాళ్ళు వస్తున్నారు. నేను వెళ్ళి వినయ్తో వాళ్ళని రిసీవ్ చేసుకుని రమ్మని చెప్తాను. నువ్వు తొందరగా అన్నీ సర్దుకో అనేసి రూమ్లో నుండి వెళ్ళిపోతాడు.
అర్జున్కి నిజంగా పిచ్చి పట్టింది. ఇప్పుడు మా పెళ్లి మళ్ళీ జరగడం అవసరమా? నేను కట్టిన ఈ దారానికి విలువ లేదా? తన వాళ్ళ ముందు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా? అలా అనుకున్నవాడు సాహితితో పెళ్లి జరిగినప్పుడు తన వాళ్ళని ఎందుకు పిలవలేదు? కనీసం ఆ తర్వాతైనా వాళ్ళని కలిసే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఇప్పుడు మాత్రం వాళ్ళ మీద ఎక్కడలేని ప్రేమ కురిపిసి చేస్తున్నాడు. ఇప్పుడు నేను తప్పకుండా రెడీ అవ్వాలా? ఏ మనిషి జీవితంలో అయినా పెళ్లి ఇలా జరుగుతుందా? నా పెళ్లికి నేను వేరొకరి బట్టలు కట్టుకోవాల్సి వచ్చింది, అలాగే వేరొకరి నగలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ ఇంటిని చూసిన ఎవరైనా పెళ్లి జరిగే ఇల్లు అనుకుంటారా? ఇలా కూడా పెళ్ళిళ్ళు జరుగుతాయా? భగవంతుడా, సుగుణతో జరిగే పెళ్లిని ఆపే ప్రయత్నంలో ఉండిపోయాను. ఇలా నా పెళ్ళే జరుగుతుంది అని ముందుగా తెలిస్తే ఎంత బాగుండేది. ఇంటినంతా డెకరేషన్ చేయించేదాన్ని, కనీసం చూసిన వాళ్ళైనా పెళ్ళి అని గుర్తించేలా ఏదో ఒకటి చేసేదాన్ని. ఇప్పటికిప్పుడు ఏం చేయగలను? అతను చెప్పినట్టు బట్టలు సర్దుకోవడం తప్ప. ఇంతకీ ఈ సుగుణ పరిస్థితి ఏంటో? సుగుణకి అర్జున్ ఏం చెప్పి ఒప్పించుంటాడు? సుగుణ చాలా మొండి మనిషి, అలాంటిది ఇంత ఈజీగా మారిపోయిందా? ఇంతకాలం దూరం పెట్టిన తన కూతుర్ని ఇంత ఈజీగా దగ్గరికి తీసుకుందా? అసలు అర్జున్ ఏం మాట్లాడుంటాడు అనుకుంది. అంతలోనే పల్లి వచ్చాడు. మానసమ్మ, నిన్ను సార్ రమ్మంటున్నాడు అన్నాడు. ఎక్కడికి పల్లి అంది. హాల్లో ఉన్నాడమ్మా అన్నాడు. సరే పద అంది. ఒక్క నిమిషం అమ్మా అన్నాడు. ఏమైంది పల్లి అంది. నిన్ను అర్జున్ సార్ పెళ్లి చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నాతో కూడా చెప్పకుండా ఈ విషయం దాచడం మాత్రం నాకు బాధగా ఉంది అన్నాడు. పల్లి, మా పెళ్ళి ఎప్పుడో జరిగింది కాదు, నిన్నే జరిగింది. అది అనుకోకుండా జరిగింది. మీ సార్కి ఇష్టం లేకుండానే నా మెల్లో నా ప్రమేయం లేకుండా తాళి కట్టాడు. ఇదంతా మనం ఫ్రీ అయ్యాక మాట్లాడుకుందాం. నీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను పల్లి, నాకున్నది నువ్వు మాత్రమే కదా అంది. సరేనమ్మా, తర్వాతే మాట్లాడుకుందాం రా అనేసి పల్లి వెళ్ళాడు. పల్లి వెనకే మానస హాల్లోకి వచ్చింది. వస్తూనే ఆశ్చర్యపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.